మహిమ ఘనత కీర్తి ప్రభావములు యుగాయుగముల వరకు ఆయనకే కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత, మరణాత, మరణాత. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి వర్ధలు చేయును గాక. ఆమేన్. మంచిది ప్రియులరా, ఈ రాత్రికాల సమయంలో మరొకసారి చిన్న మాట నేను చెప్తాననుకున్నాను. ఎందుకనంటే ప్రిపేర్ అయ్యాము. అయితే మరి ఈ విషయాన్ని మీ అందరికీ తెలియచేయాలని ఒక ఆశ. ఏంటంటే దేవుని వాక్యమును మాట్లాడటం ద్వారా పాస్టర్ గారికి ఏంటంటే దేవుని వాక్యం చెప్పడమే పని, వేరే పని ఏమీ ఉండదు. గనక ఈ పనిలో మేము మరి ఎప్పుడూ ఆలోచన కలిగి ఉంటాం. ఈ పనిని బట్టి దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క శిలువ ధ్యానముల్లో మనం ఉన్నాం గనక ఈ శిలువ ధ్యానాల్లో ఈ రోజున మనము చెప్పుకునే అంశం ఏంటంటే కన్నీళ్ళు. ఏంటది? కన్నీళ్ళు. అయితే ఈ కన్నీళ్లను గురించి మనం చూసినప్పుడు ఒక మాట, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదో వచనం ఒకసారి చూద్దాం. ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు.
యేసు కన్నీళ్ళు విడిచెను.
యేసు కన్నీళ్లు విడిచెను.
కన్నీళ్ళు.
దేవుడి మాటలు మనం ఇంట్లో దీవించిన గాక.
ఆమేన్.
ఆమేన్. యేసు ప్రభు కన్నీళ్లు విడిచారు. చాలా సందర్భాల్లో యేసు ప్రభు ఏం చేశారండి? కన్నీళ్లు విడిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభు ఎందుకు కన్నీళ్లు విడిచారు, ఎవరి కోసం కన్నీళ్లు విడిచారు అని అంటే ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు మనం చూస్తే అక్కడ అక్కడ ఉన్నటువంటి మాట, కాబట్టి యూదులు
కాబట్టి యూదులు అతనిని ఎలాగు ప్రేమించినో ఎలాగు ప్రేమి చూడుడని చెప్పుకొనిరి.
అతనిని ఎలాగూ ప్రేమించెనో చూడుడని చెప్పుకున్నాను. అంటే యేసు తనను ప్రేమించిన వారి కొరకు కన్నీళ్లు విడిచారు. ఒకానొక సమయంలో శిష్యులైన వారు ఎక్కడికి వచ్చారండి? యెరూషలేమునకు వస్తూ ఉన్నప్పుడు యెరూషలేము వెళుతూ ఉండగా మరి ఆ దేవుని యొక్క మందిరమును లేకపోతే ఆలయ నా కట్టడాన్ని చూపించి, ప్రభువా ఈ కట్టడమును చూడండి, ఎంత సుందరముగా ఉందో, ఎంత అందముగా ఉందో, ఎంత ఉన్నతంగా ఉందో ఈ కట్టడము అని చెప్పేసి వారిని మరి యేసు ప్రభుకు చూపిస్తున్నప్పుడు కన్నీళ్లు విడిచి అక్కడ అంటాడు ఏమనంటే, ఈ రాతి మీద రాయి ఒకటైనను నిలువని కాలం ఒకటి వస్తుంది అని అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగున మనము అనేక సందర్భాల్లో యేసు ప్రభు కన్నీళ్లు విడిచి మరి అక్కడ మాట్లాడినట్టుగా మనం చూస్తాం. అయితే మరి యేసు ప్రభు ప్రజలందరి కొరకు మాత్రమే కన్నీళ్లు విడిచారు, కానీ తన కొరకు తాను ఎప్పుడూ కూడా కన్నీళ్లు విడవలేదు. ఎందుకనంటే కన్నీటితో విత్తువాడు సంతోషమని పంట కోయను అనే మాటను మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. కన్నీటితో విత్తువాడు సంతోషమని పంట కోయను. ఈ రోజున మనం చూసినప్పుడు సంతోషం అనేటువంటి పంట మనకిచ్చి కన్నీళ్ళు అనేది ఆయన తీసుకున్నాడు. అవునా పిల్లరా? మరి ఒక భక్తుడు ఉన్నాడు, ఆ భక్తుని పేరే కన్నీటి ప్రవక్త అని అంటారు. ఆ భక్తుడి పేరేంటి? కన్నీటి ప్రవక్త. యిర్మీయా, ఆయన పేరు కన్నీటి ప్రవక్త అని కూడా అంటారు. మరి యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనములో అక్కడ ప్రవక్త కన్నీళ్లు విడుస్తూ ఉన్నారు. ఎవరి కొరకు అని అంటే మరి జనులు చనిపోతున్నారని అక్కడ కన్నీళ్లు విడిచారంట.
నా జనులలో నా జనులలో హతమైన వారిని గూర్చి
నా జనులు హతమైనటువంటి వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీళ్లు విడిచుచున్నాను.
నేను దివారాత్రము కన్నీరు విడిచి
చచ్చిపోతున్నారు నా ప్రజలు, నా జనులు చచ్చిపోతున్నారు, వారందరి కొరకు నేనేం చేస్తున్నానో కన్నీళ్లు విడుస్తూ ఉన్నాను అని అంటున్నాడు. అంతేకాకుండా విలాప వాక్యాలు ఒకటో అధ్యాయం పదహారు వచనం ఇదే ప్రవక్త రాశారు. ఇంకా చాలా చోట్ల ఉంటాయి కదా, కొన్ని కొన్ని మాటలే మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకు చెప్పుకోవాలి అని అంటే యేసు కానించి, ప్రవక్తల కానించి, భక్తులైన వారు కానించి, దావీదు గారు కానించి ఇంకా అందరూ కూడా ఆయా సందర్భాల్లో కన్నీళ్లు విడిచిన వారే. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇలాగున ఈ కన్నీళ్లు ఎవరి కోసము అని అంటే ఆయా సందర్భాల పరిస్థితులను బట్టి వారు కన్నీళ్లు విడిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకటో ఒకటో అధ్యాయం పదహారో వచనం, శత్రువులు ప్రబలు ప్రబలుటను బట్టి, పిల్లలను చంపుటను బట్టి నా పిల్లలు నాశనం అయిపోతున్నారు.
నా నా పిల్లలు నాశనమైపోయి వీటిని బట్టి నేను ఏడ్చుచున్నాను
వీటిని బట్టి నేనేం చేస్తున్నాను?
ఏడ్చు.
ఏడ్చుచున్నాను. శత్రువులు ఏమైపోయారంట? ప్రబలుతున్నారంట, ప్రబలుతున్నారు, ఎక్కువైపోతా ఉన్నారు. ఈ రోజు శత్రువులు ఎక్కువైపోతా ఉన్నారు. సంఘానికి వ్యతిరేకంగా, సేవకులకు వ్యతిరేకంగా, సువార్తకు వ్యతిరేకంగా, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా, క్రీస్తుకు వ్యతిరేకంగా శత్రువులు పెరిగిపోతా ఉన్నారు. అప్పుడు ఏం చేయాలి మనము? ఏం చేయాలంటండి? కన్నీళ్లు విడిచి దేవునికి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. యిర్మీయా గ్రంథము పదమూడో అధ్యాయము పదిహేడో వచనంలో చూసినప్పుడు అక్కడ మరి ఈ శత్రువులు పక్కన ప్రబలుతున్నారు, ఓ పక్కనేమో జనులు చనిపోతా ఉన్నారు, మరి పిల్లలేమో నాశనం అయిపోతా ఉన్నారు. మరి ఇలాంటి సందర్భంలో యిర్మీయా గ్రంథము పదమూడో అధ్యాయం పదిహేడవ వచనములో ఇలాంటి బయట ఇన్ని పరిస్థితులు జరుగుతూ ఉంటే పిల్లలైనటువంటి వారు, జనులైన వారు ఎలా ఉన్నారంటే ఒక మాట చదవండి.
అయినా
పదమూడో అధ్యాయం పదిహేడవ వచనము.
అయినను మీరు ఆ మాట విననొల్లని
అయినను మీరు నా మాట విననొల్లక
విననొల్లని మీ గర్వమును బట్టి
మీ గర్వమును బట్టి
నేను చాటున ఏడ్చుదును.
ఏమిటంట, చాటును ఏడుస్తున్నాడంట.
చాటున ఏడ్చు.
మీ గర్వాన్ని బట్టి మీరు దేవుని మాటలు చెబుతూ ఉంటే ఆ మాటలు వినకపోవటాన్ని బట్టి నేనేం చేస్తున్నాను, చాటున ఏడుస్తున్నాను మీ కొరకు.
చాటున
అవును కదా? ఈ రోజుని భక్తులైన వారు ఎందరో, ఎన్నో మంది ప్రవక్తలైన వారు ఎంతో చాటుగా మనకు తెలియకుండా ఎంతో మంది ఏడ్చారు మన కొరకు, ఎంతమంది కన్నీళ్లు కార్చుంటారు మన కొరకు, ఎంతమంది ప్రవక్తలు భక్తులైన వారు మన రక్షణ కొరకు, మన పాప విమోచన కొరకు ప్రార్థించి ఉండుంటారు. ఈరోజు నా భాగ్యం మనకు అందింది. దేవుడు ఆ భాగ్యాన్ని మనకి ఇచ్చాడు. మనం అర్హులమని కాదు, మనం గొప్పోళ్ళమని కాదు, మనం ఏమన్నా నీతిమంతులమని కాదు, మనం అల్పులమని, అయోగ్యులమని, ఎన్నిక లేని వాళ్ళమని దేవుడు తన కృపను బట్టి మనల్ని ఎన్నిక చేసుకుని ఆ అవకాశాన్ని, ఆ ఆధిక్యతను దేవుడు మనకి ఇచ్చిన వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ముప్పై ఎనిమిదవ ముప్పై రెండు నుంచి ముప్పై మూడు వరకు, ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు.
అంతటా మరియా యేసు ఉన్న చోటికి వచ్చి
అంతటా మరియా యేసు ఉన్న చోటుకు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండునని ఆమె ఏడుస్తూ ఉంది.
ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండునను ఆమె ఏడ్చుటయు.
చూసారా, ఇది ఎవరి కోసం ఏడుస్తుందండి? తన సహోదరుడు చనిపోయాడని ఏడుస్తుంది. ఎవరి దగ్గర ఏడుస్తుందండి? యేసు ప్రభు దగ్గర ఏడుస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. ఎవరి దగ్గర ఏడవాలి మనం? ఏదైనా కానీ, నీ బాధ అయినా, నీ శ్రమ అయినా, నీ కష్టమైనా, నీ వేదనైనా, నీ ఇరుకైనా, ఇబ్బంది అయినా, చివరికి నీ మరణం గురించి అయినా కానీ ఎవరి దగ్గర చెప్పుకోవాలంట? యేసు ప్రభు పాదాల దగ్గర పడి ఏడవాలంట. మనుషులకు పడి ఏడవకూడదు అమ్మా, ఎదురోళ్ళకు పడి ఏడవకూడదు. ఏడిస్తే ఏమొస్తుంది? నోటి శ్వాస పోద్ది అంతే. అవునా? మనం ఎవరి దగ్గర ఏడవాలి? మన ఏడుపు, మన కన్నీళ్ళు మన ప్రభు దగ్గర.
మన ప్రభువు పడి, ప్రభువా నా యొక్క సహోదరుడు చనిపోయాడు, నువ్వు ఒకవేళ నువ్వు ఇక్కడ ఉండుంటే నా సహోదరుడు చనిపోకపోదును, బ్రతుకుండేవాడయ్యా అని ఏడుస్తా ఉంది. ఆ కన్నీళ్ళకి జవాబు వచ్చిందా రాలేదా? వచ్చింది ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం. కన్నీటితో విత్తువాడు సంతోషమని పంట కోస్తాడు.
సంతోషమున.
ఈ మాట మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్నీళ్లతో విత్తింది మరియా గారు. ప్రభు పాదాలు పట్టుకుంది, అయ్యా నువ్వు ఉంటే ఇక్కడ ఇలా జరగదు. ఎంత నమ్మికో చూడండి, ఎంత విశ్వాసమో చూడండి, ఎంత మరి యేసు ప్రభు అంటే ఎంత నమ్మిక లేకపోతే నువ్వు ఉంటే జరగదు ఎలాగ అంటుంది. అవును కదా? యేసు ఉంటే ఎక్కడ ఉంటే అక్కడ జీవం ఉంటది, అక్కడ మరణం అనేది ఉండదు. మరణానికి చోటు లేదు యేసు అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణమును కొట్టివేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అనటానికి అదే రోజు నాలుగు రోజుల తర్వాత కూడా మరణాన్ని నుంచి కొట్టివేసి మరణములో నుంచి ఆమెను విడిపించిన వాడాయ, ఆ లాజర్ను విడిపించిన వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె కన్నీళ్లు పెట్టి ఏడుస్తూ ఉంది తన సహోదరుడి కొరకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ఏడ్చారు అందరి కొరకు, ఆ ప్రవక్త ఏడ్చారు తన ప్రజలందరి కొరకు, ఈమె మరియ ఏడ్చింది తన సహోదరుడు కొరకు, కన్నీళ్లు కార్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయము ముప్పై ఒకటో వచనం.
కావున నేను మూడు సంవత్సరములు
కావున నేను మూడు సంవత్సరములు
రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు
రాత్రి బావుల్లో కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానకుండా నేనేం చేస్తున్నాను?
ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పుతినని బుద్ధి చెప్పుతిని మీరు జ్ఞాపకము చేసుకో.
బుద్ధి చెప్పుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానకుండా బుద్ధి చెప్పుచు నేనేం చేస్తున్నాను అంటున్నాడు అక్కడ?
కన్నీళ్లు విడిచి
కన్నీళ్లు విడిచుచు మీ కొరకు, సంఘము కొరకు కన్నీళ్లు విడుస్తున్నాడు. సంఘం కొరకు ఏం చేస్తున్నాడంటే ఆయన కన్నీళ్లు విడుస్తున్నాడు. మొదటిదేమో జనులందరి కొరకు ప్రభు కన్నీళ్లు విడిచారు. రెండోదేమో ప్రవక్త ఏమో తన ప్రజలందరి కొరకు ప్రవక్త కన్నీళ్లు విడిచారు. ఆ ప్రవక్త ఎవరి కొరకు? చనిపోతున్న వారి కొరకు, చిన్నపిల్లల వరకు, ఏంటి మాట వినకుండా దేవునికి అవిధేయులైన వారి కొరకు, వాళ్ళందరి కొరకు. మరియ గారేమో తన యొక్క సహోదరుడు కొరకు కన్నీళ్లు విరిస్తే, ఈయన గారేమో సంఘము కొరకు కన్నీళ్లు కారుస్తూ ఉన్నాడంట. ఏంటంట? సంఘము కొరకు కన్నీళ్లు కారుస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. మరొక ఆయన నేను మీకు చూపిస్తాను. ఇక్కడ హెబ్రీ పత్రికలో పన్నెండో అధ్యాయము పదిహేడవ వచనంలో చూసినప్పుడు అక్కడ ఒక ఆయన కన్నీళ్లతో వెతుక్కున్నాడంట, వెతుకుతున్నాడంట.
మీలో ఎవడైనను
పదినే పన్నెండు పదిహేడు.
ఎస్
ఏశావు ఆ తరువాత
ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడిచుచు దానికోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశం లేనందున విసర్జింప బడ్డాడని మీరు ఎరుగుదురు.
ఆశీర్వాదము పొందుకోరి కన్నీరు విడిచుచు దానికోసము శ్రద్ధతో వెతికి మారు మనసు పొంది అవకాశమే విసర్జింప విసర్జింపబడి మీరు ఎరుగుదురు.
విసర్జింపబడ్డాడని మీకు తెలుసు. మారు మనసు పొంద అవకాశం లేదు. అవకాశం ఇచ్చాడు దేవుడు, కానీ అవకాశం పోగొట్టుకున్నాడు. ఆధిక్యత ఇచ్చాడు, జ్యేష్ఠత్వాన్ని, అది వదులుకున్నాడు. ఒక పూట కూటి కోసము, ఒక పూట కూటి కోసం అదే జ్యేష్ఠత్వాన్ని మరలా పొందగోరాడంట. అదే హక్కును మరలా కావాలని అనుకున్నాడంట. ఎలా వెతికాడంట తెలుసా? శ్రద్ధతో వెతికాడంట. ఇంకెలా వెతికాడు తెలుసా? కన్నీళ్లతో వెతికాడంట. కానీ అతను మారు మనసు పొంద అవకాశము లేనందున ఏమైపోయింది అక్కడ? ఎంత వెతికినా కూడా అది విసర్జింపబడ్డాడు. ఆ కన్నీళ్లు అంగీకరింపబడలేదు. ఇది అంగీకర పో ఇది చేతులు కాలాక ఆకులు అట్టుకున్నట్టు అంటారు కదా చాలా మంది. ఏమంటారు? చేతులు కాలాక ఆకులు పట్టుకున్నారంట, ఇంకేం ఉపయోగం ఏముంది అంటే. పోగొట్టుకున్న తర్వాత కన్నీళ్ళు పెట్టుకుంటే ఉపయోగం ఏముంది? అవునా? ఒక ఆయన అంటున్నాడు, ఇదిగో ఇక్కడి నుంచి అండి అక్కడ వరకు నూట యాభై ఎకరాలండి, ఇదంతా మాదేనండి అని అన్నాడు. ఎప్పుడు? మా తాత అమ్మేశాడని మూడు వందలకి అన్నాడు. ఏం చేశాడు మా తాత? ఏం చేశాడు? మూడు వందలకి అమ్మేశాడు. అమ్మేసిన తర్వాత ఇంకేం చేస్తారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగా ఇది ఈ ఏశావు ఏంటంటే పోగొట్టుకున్న తర్వాత ఇక కన్నీళ్లతో వెతికితే అది దొరికిద్దా? దొరకదు, దొరకదు. పోగొట్టేసుకున్నాడు ఆల్రెడీ, దాన్ని వదిలేసుకున్నాడు, కావాలని చేతులారా వదులుకున్నాడు. దేవునికి స్తోత్రం. అయితే అలాంటిది మరలా దొరకలేదంట. ఆశీర్వాదం కోసం కన్నీళ్లు పెట్టుకున్నాడంట, కానీ అది దొరకలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఈయన గురించి చెప్పేసి నేను ముగించేస్తాను, ఎందుకంటే సమయం అయిపోతుంది కనుక. కీర్తనాకారుడు దావీదు రాసిన సంకీర్తన ఆరో అధ్యాయం ఆరో వచనము, ఆరో అధ్యాయం ఆరో వచనము. అక్కడ చూసినట్లయితే ఒక మాట ఉంటది,
నేను మూలుగుచు
నేను మూలుగుచూ అలసి ఉన్నాను
ఆ నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు నేను కన్నీళ్లు విడిచుచు నా పరుపు తేలజేయుచున్నాను అని అంటున్నాడు.
ఉన్నాను ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు కన్నీరు విడుచుచు నా పరుపు తేలా
ఎందుకు? ఎందుకంటది? పైన చూడండి ఇంకో వచనం ముందుకి, పైన ఒక వచనం చూడండి,
నా కన్నీళ్ల చేత
ఐదో వచనం.
మరణమైన వారికి
మైన వారికి
ఆ
నిన్ను జ్ఞాపకము లేదు. పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు
ఏడో వచనం చూడండి.
విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి.
ఆ ఆ చూడండి, ఇక్కడ ఏం చేస్తున్నాడంట?
నాకు బాధ
నాకు
అక్కడ ఏంటంటే విచారం ఎక్కువైపోయింది, ఇతనికి బాధలు ఎక్కువైపోయినాయి, శత్రువులు ఎక్కువైపోయారు. దీని అన్నిటిని బట్టి విచారం వచ్చేసిందంట. అందుకని ఏం చేస్తున్నాడంట? ఆ కన్నీళ్లు విడుస్తూ ఉన్నాడు. అదే కాకుండా అరవై తొమ్మిదో కీర్తన పదో వచనం చూడండి. అరవై తొమ్మిదో కీర్తన పదో వచనము,
ఉపవాసం ఉండి నేను కన్నీరు విడువగా
ఉపవాసం ఉండి కన్నీళ్లు విడుస్తున్నాడంట దావీదు గారు. ఆ ఆ అది నాకు నిందాస్పదమయ్యింది.
నిందాస్పందనాయెను. నిందాస్పందన.
తొమ్మిదో తొమ్మిదో వచనం ఒకసారి చదవండి.
నీ ఇంటిని గూర్చిన
ఎందుకు ఉపవాసం ఉన్నాడంట? నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నదే, అందుకుని నేను ఉపవాసం ఉండి కన్నీళ్లు విడుస్తూ ఉన్నాను అన్నాడు.
భక్షించి
అంటే దేవుని ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి, ఆసక్తి కలిగి ఉన్నాడు కనుకనే దావీదు గారు దేవునికి ప్రార్థన చేసి, అయ్యా నీకు ఒక మందిరం కట్టాలని అనుకుంటున్నాను, నీ నివాస స్థలం నేను చూచే వరకు నా మంచం ఎక్కను అని మరి ఆయన ప్రార్థన చేసినట్టుగా మేము చూస్తూ ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఏంటంటే ఉపవాసం ఉండి కన్నీళ్లు విడుస్తున్నాడు. దేనికోసం? దేవుని ఇంటి కోసము. దేవుని ఇల్లు ఉండాలి, దేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థలమును నేను చూడాలి అని అనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరిదిగా నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై ఆరో వచనం. నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై ఆరో వచనము. జనులు నీ ధర్మశాస్త్రమును వినకపోవుటను బట్టి నా కన్నీరు ఏరులై పారుచున్నది. జనులు నీ ధర్మశాస్త్రాన్ని వినకపోవటను బట్టి నా కన్నులు
నీ ధర్మశాస్త్రం
నా కన్నీరు పారుచున్నది.
కన్నీరు ఏరులై పారుచున్నది. ఈ రోజుని చాలా మంది ఏం చేయట్లేదు, దేవుని యొక్క వాక్యాన్ని వినట్లేదు వినట్లేదు. దీన్ని బట్టి దేవుని కన్నీళ్లు కారుస్తూనే ఉన్నాడు. అవునా? ఆ రోజు చనిపోయిన దేవుని వాక్యం లేని వారు ఎలాంటి వారంట? మృతమైనటువంటి వారు. మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుడి నోటి నుంచి వచ్చి ప్రతి మాట వలన బ్రతుకుతాడు అనే మాటను మనం చదువుకున్నాం. అయితే ప్రియులరా, ఎప్పుడైతే దేవుని మాట వినరో వారిలోని ఏముండదంట? జీవం ఉండదు. అందుకనే ఆయన అంటాడు, ఎవడైతే నా మాట వింటాడో వాడి కడుపులో నుంచి జీవజల నదులు పారును అని అన్నారు. దేవునికి స్తోత్రం. జనులంట నీ ధర్మశాస్త్రమును వినపోటను బట్టి నా కన్నీరు ఏరులై పారుచున్నది అని అన్నారు దావీదు గారు. ఇది వాక్యాన్ని వినకపోవటాన్ని బట్టి కార్చిన కన్నీరు. ఈరోజు నువ్వు ఎటువంటి కన్నీరు కారుస్తూ ఉన్నావు? ఎలాంటి కన్నీరు నేను కంటనే వస్తూ ఉంది? దేవుడు అడుగుతా ఉన్నాడు, ఏ కన్నీరు కారుస్తా ఉన్నావు? దేని కొరకు కారుస్తూ ఉన్నావు కన్నీరు? ఆ రోజునైతే యిర్మీయా అయితే జనుల కొరకు, చనిపోతున్న జనుల కొరకు, శత్రువులను బట్టి, పిల్లలను బట్టి, మాట వినకపో పోచున్న వారిని బట్టి కన్నీరు కార్చారు. యేసు ప్రభు అయితే ఆ ప్రజలందరి కొరకు ఆయన కన్నీరు కార్చారు. మరియ తన సహోదరుడి కొరకు కన్నీరు కార్చింది. అపోస్తులైన పౌలు గారు సంఘము కొరకు కన్నీరు కార్చారు. ఏశావు అయితే పోగొట్టుకున్న దాని కొరకు కన్నీరు కార్చాడు. అలాగే ఆ ఆ దావీదు గారు అయితే పరుపు తేలజేయించి ఉన్నారు. రెండవదిగా ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తూ ఉన్నారు తన ఇంటిని గూర్చినటువంటి ఆసక్తిని బట్టి, దేవుని యొక్క మందిరమును కొరకు. అలాగనే జనులు ధర్మశాస్త్రాన్ని వినకపోవటం బట్టి, దేవుని వాక్యాన్ని వినకపోవటం బట్టి కూడా కన్నీరు కారుస్తున్నారు. ఈరోజు నువ్వు దేని కొరకు, ఎవరి కొరకు, ఎందు కొరకు నీ కన్నీరు? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా, కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను వదలబోడమ్మా, కరుణ చూపి కలత మాన్పి, కరుణ చూపి కలత మాన్పి, యేసే తోడమ్మా కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, మన కన్నీరు ఏమై ఉంది? ఈ రాత్రి ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకుందాం, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మన కన్నీరు దేని కొరకు, ఎందుకొరకు మన కన్నీరు కారుస్తూ ఉన్నాం? ఎవరి కొరకు మన కన్నీరు కారుస్తున్నాం? ఏ మాట కొరకు, ఏ మార్గమును కొరకు, ఏ చిత్తమును నడి నడిపించుట కొరకు మనం కన్నీరు కారుస్తున్నాం? ఒకసారి పరీక్ష చేసుకుందాం. నిన్ను నీవు పరీక్ష చేసుకుందాం, నిన్ను నీవు పరీక్ష చేసుకుందాం ఒకసారి. నీకేమీ లేదని, ఏమీ చేయలేదని అన్నారా నిన్ను, అవమానపరచారా? పురుగంటి వాడవాని ఎప్పటికీ ఇంతేనని, నీ బ్రతుకు మారదాని అనుకుంటూ ఉన్నారా? నేనున్నానన్నా యేసు మాటను మరిచావా? కన్నీళ్ళు నాట్యంగా మార్చును చూసావా? నేనున్నానన్నా యేసు మాటను మరిచావా?
కన్నీళ్ళు నాట్యంగా మార్చును చూసావా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను మరువబోడమ్మా. కలత మాన్పి కరుణ చూపి కలత మాన్పి యేసే తోడమ్మా. ప్రార్థన చేసుకున్న ప్రేమ గల తండ్రి, దయగల మా రక్షకుని స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మా కన్నీటిని తుడిచేవాడు, మా కష్టాలను తీర్చేవాడు నాయన, ఇదిగో ప్రభువా, మేము ఎందుకొరకు ఎవరి కొరకు కన్నీళ్లు కారుస్తున్నామని ఎరుగుతూ మా కన్నీరంతను చూస్తున్న దేవుడు అలనాడు ఇదిగో ప్రభువా నాయన అనేకమైన భక్తులైన వారు ప్రార్థన చేశారు. ఇదిగో కన్నీళ్లతో బిడ్డ కొరకు ఏడ్చింది నాయన. ఒక స్త్రీ ఏడ్చి ఏడ్చినప్పుడు ఏలీ గారు అన్నారు, నాయన ఎందుకమ్మా మతురాలు అయి ఉన్నావంటే, అయ్యా నేను మతురాలను కాలేదు, పొద్దు పొడిచి జామైనా కాలేదు, నేను మతురాలను కాదు, ఇదిగో నాకు బిడ్డలు లేరు, సంతు లేదు, అందుకే ఏడుస్తున్నాను అన్నది. నీ దగ్గర ఏడ్చింది, తాను పొందుకుంది. అలాగే ఇదిగో ప్రభువా, ఎడారిలో పొదల కింద పడేసి బిడ్డని నాయన దూరంగా వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంది. నాయన నీ నీకు మొరపెట్టినప్పుడు ఆ బిడ్డ మొర, ఆ నాయన తల్లి మొరను ఆలకించి చూచుచున్న దేవుడిగా కనబడి నాయన కన్నీళ్లను తుడిచి నాయన జీవజలాన్ని ఇచ్చారు. అలాగున ప్రభువా నీ బిడ్డలైన వారందరికీ నాయన వారి కన్నీళ్లను తుడిచి వారి కన్నీళ్ల ప్రతి బాష్ప బిందువు నేను తుడిచివేస్తానని సెలవిచ్చారు గనక నాయన కన్నీటి ప్రతి బాష్ప బిందువుని తుడిచివేసి నీ సన్నిధి తోడు ఉంచి నీ కాపుదలనిచ్చి నీ రెక్కల నీడలో భద్రపరచుమని అంతరంగ కోరికలు బహిరంగ కోరికలు ఉద్దేశములన్నింటినీ తీర్చి మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాం. సర్వోన్నత స్థలముల పైన నీ నామానికి మహిమయు నీకు ఇష్టలైన మనుషులకి ఈ భూమి మీద సమాధానం అని సెలవిచ్చిన తండ్రి, అబ్రహాంతో మీరున్నారు, ఇస్సాకుతో మీరున్నారు, యాకోబుతో మీరున్నారు ప్రభువా. నాయన యాకోబు నాయన యబ్బోకు రేవు దగ్గర కన్నీళ్లతో నిన్ను అడిగి నీవు నిశ్చయముగా నన్ను దీవిస్తేనే గాని నేను నిన్ను విడిచిపెట్టనన్నప్పుడు నాయన చూచిన దేవుడు, మాట్లాడిన దేవుడు, ఆశీర్వదించిన దేవుడు నాయన. ఇదిగో ప్రభు ఇస్సాకు అయితే గోతిలోనికి దింపివేస్తూ ఉన్నప్పుడు అనలారా నన్ను ఎందుకు దించుతున్నారని కన్నీళ్లతో బ్రతిమలాడాడు. అయినను విడిచిపెట్టలేదు. ఈ లోకస్తులు కన్నీళ్లు కార్చినా విడిచిపెట్టరు కానీ నాయన కన్నీళ్లు కార్చినా మనసు మారదు. కానీ నాయన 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 నీ వద్ద కన్నీళ్లు కారిస్తే, నాయన నీ వద్ద కన్నీళ్లు పెట్టుకుంటే నువ్వు మారు మనసునిచ్చి నాయన మా యొక్క ప్రతి అవసరతలు ప్రతి అక్కర్లు తీరుస్తావు తండ్రి.
అందుకనే మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని సెలవిచ్చాడు కదా నాయన. ఇదిగో ప్రభువా నాయన, ఇదిగో ప్రభువా నాయన, నీ భక్తులైన వారు ఎందరో కన్నీళ్లు కార్చి నీ వద్ద నుండి పొందుకున్నారు, దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. ఇదిగో ప్రభువా ఏశావు నాయన కన్నీళ్లతో వెతికిన వానికి దొరకలేదు. ఎందుకనగా ప్రభువా వెతకాల్సిన సమయంలో వెతకలేదు నాయన, దొరికిన సమయంలో విడిచిపెట్టుకున్నాడు నాయన. తర్వాత కన్నీళ్లతో పెట్టుకున్నా దొరకలేదు నాయన. ఇప్పుడు యెహోవా దొరుకు కాలమున ఆయన వేడుకొనండి, ఆయన సమీపంగా ఉండగానే ఆయన వేడుకొనండి అన్నారు కదా. యెహోవా సమీప నాయన దొరికిన కాలం ఆయన వెతకండి, ఆయన సమీపంగా ఉండగానే ఆయన వేడుకోండి అన్నట్టుగా నాయన నీ వాక్యం చెప్పినట్టుగా నాయన మేము కన్నీళ్లతో నిన్ను వెతికి నీ సన్నిధిని ప్రభు నీ సహాయమును కోరుకునే బిడ్డలుగా మమ్మల్ని ఉంచండి. నీ మార్గంలో, నీ సత్యంలో, నీ జీవంలో నడిపించి బలపరచమని వేడుకుంటున్నాను. ఇదిగో ప్రభువా నాయనా, అదిగో ప్రభువా అమ్మి వేయబడినప్పుడు నాయన అదిగో ప్రభు యోసేపు ఎంత కన్నీళ్లు కార్చుంటాడు. తర్వాత ప్రభువా వీరందరినీ చూసి నాయన పెద్దవాడై ఉన్నతుడై నాయన ఉన్నతమైన స్థానంలో ఉండి కూడా ఇదిగో ఎదురుగుండా అన్నలు అందరూ కనపడినప్పుడు ఆ దుఃఖం ఆపుకోలేక చాటుకు వెళ్ళి కన్నీళ్లు కార్చాడు నాయన. ఇదిగో ప్రభు ఎంత మంచి మనసు యోసేపుకి ఇచ్చావు నాయన. అలాగన నాయన నీ బిడ్డలైన వారు మేము నాయన మంచి మనసు కలిగి నీ సన్నిధిని, నీ సహాయమును, నీ సహవాసం కలిగి ఉండటానికి కృప చూపించండి. నీ ఆత్మ నడిపింపు మాకు దయచేయండి. అలాగనే నాయన మా కన్నీరంతా ఒకటే ఆలోచన, మేము నాయన నీ మందిరావరణమును చూడవలనని, నాయన నీ మందిరంలో పచ్చని ఒలీవ మొక్కల వలె ఉండాలని మేము కోరుచుకున్నాం. ఆయన నీ సేవ పరిచర్యకు కావలసినటువంటి నాయన సమృద్ధిని మాకు అనుగ్రహించండి. నాయన నీ పరిచర్య మేము గావించాలంటే నాయన ఇదిగో ప్రభువా నాయన ఒక మందిరమును, నాయన ఒక స్థలమును మాకు సిద్ధపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన నిన్ను ఆరాధించుకోవడానికి, నిన్ను కీర్తించుకోవడానికి, నీ నామను ఘనపరచుకోవడానికి ఒక చక్కని మందిరాన్ని మీరు మాకు సిద్ధపరచండి. నీ సన్నిధి మాకు తోడు ఉంచమని, నీ సహాయం మాకు అందించమని యేసు నామమున ప్రార్థన చేసి అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరునుగాక. మన ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధములు చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధం క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టునికి తప్పించు. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి, ఆమేన్. ప్రభుయేసు రక్తము జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తము జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తం సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, ఆదరణకర్తన పరిశుద్ధ ఆత్మ దేవుని యొక్క సన్నిధి కృపా సమాధానం కూడిన సకలోక పరిశుద్ధులకు చేయబడిన ప్రార్థనలు సదా తోడై నడిపించును గాక.
ఆమేన్. నీకును నీ సంగమున
నిత్యమును
జయము జయము నీకును నీ సంగ
మునకు నిత్యమును జయము జయము
రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. ప్రభు వచ్చున్నారు, మరణాత.
మరణ.
ప్రభు మనకు తోడుగా ఉండగాక. ఆమేన్. అందరికీ మరణాత అండి. చక్కని వాక్యాన్ని అందించిన మరి రాజయ్య గారు కూడా నా నిండు వందన మరణాతలు తెలియజేస్తాను. అందరూ మరణాత చెప్తాం. మరణాత. అందరికీ మరణాత అండి. ఈ లైవ్ చూసిన వారందరికీ మరణాత. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని కూడా దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయాలని కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మరణాత. మరణాత.